అభ్యున్నతే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర కార్మిక గనుల మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీతో పాటు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ, జిల్లాలో 1,27,000 కుటుంబాలకు ఉచిత కరెంట్ ఇచ్చామని, 1,26,000 కుటుంబాలకు 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్ అందించామని అన్నారు. 900 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టామని, దానికి 57 వేల కోట్లు లబ్ధిదారుల ఖాతాలో జమ అయినట్లు చెప్పారు. కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ఆయా మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకుల, అధికారులు, సెర్ప్ సిబ్బంది, మహిళా కమిటీ సభ్యులు, డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమాలు కూడా మరి ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా మనం స్టార్ట్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఇందిరమ్మ సారీసే కాకుండా కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా సో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా మనం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం. సో మరి దాంట్లో భాగంగా ఉచిత కరెంటు సుమారుగా 1,27,000 మంది కుటుంబాలకు మొత్తం మనం 73 క్రోర్స్ సబ్సిడీతో ఉచిత కరెంటు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 1,26,000 కుటుంబాలకు సుమారు 13 కోట్ల సబ్సిడీతో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారు మన జిల్లా వ్యాప్తంగా 9,000 కుటుంబాలకు మనం ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చి ఒక 57 కోట్ల రూపాయలు ఆల్రెడీ వాళ్ళ ఖాతాలలో కూడా మనం జమ చేయడం జరిగింది.
రివ్యూ మీటింగ్ కూడా కాలేదు. మీరు ఒక రివ్యూ మీటింగ్ తీసుకొని వాటన్నింటినీ కూడా శాంక్షన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా చాలా సమస్యలన్నీ, కానీ అవన్నీ కాకుండా ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కూడా మొన్న ఇల్లు కూడా శాంక్షన్స్ వచ్చినాయి. కొంతమంది కట్టుకుంటున్నారు, కొంతమంది కట్టుకుంటలేరు. మరి 3500 నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. మాకు సంబంధించినవి కూడా కొన్ని.
అక్కడ మహిళలందరూ కూడా చాలా 150 కోట్ల రూపాయలు శాంక్షన్ రావడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ 53 కోట్ల రూపాయలు డిస్పోజ్ చేశారు. మేము కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. మంచిగా అందరూ కూడా మీ ఇందిరమ్మ ఇల్లును కట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళందరూ గుర్తు చేసుకున్నారు అక్కడ. ఎందుకంటే 970లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు ఇందిరమ్మ జాగా లేని వారికి కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ రుణాలు వస్తే మనం ఎక్కువ వ్యాపారం చేసుకోవచ్చు. ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరూ కూడా ఇదే చెప్తున్నారు.